Save soil one and all. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క గెల అంటే మీరు స్టెప్ బై స్టెప్ చూసుకోవచ్చు, కింద నుంచి పై వరకు కూడా ఏకరీతితో ఏర్పడినటువంటి మీరు ఈ యొక్క అరటి గెలల్ని చూస్తున్నారు. అంటే మీరు ఈ తోటలో మీరు గమనించండి, ఏ ఒక్క గెల చూసుకున్నా కూడా ఈ గెల ఏర్పడినటువంటి విధానం ప్రతి ఒక్క అరటి రైతు కల ఉంటుంది. ఈ విధమైనటువంటి అరటి తోటని పండించుకోవాలనుకుంటారు. ఈ విధమైనటువంటి అరటి తోటని పండిస్తున్నటువంటి కర్నూలు జిల్లా గుడిపాడు గ్రామంలో మనం ఈరోజు ఉండడం జరిగింది. ఈ యొక్క గుడిపాడు గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా అరటి పంటను పండిస్తున్నటువంటి రైతు సోదరులతో మనం ఉన్నాం. ఈ యొక్క అరటి తోటకి ఒక రకమైనటువంటి పండించడంలో ఒక యుద్ధమే చేశాడని చెప్పాలి రైతు. కానీ ఈ యుద్ధంలో చివరికి రైతు విజయం సాధించాడు. ఏ విధమైనటువంటి విజయం అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ తోటలో ఏ విధమైనటువంటి గెలలు అంటే ఇక్కడ మీరు ఏ గెలైనా చూసుకోండి ఒక్కటే, అంటే మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఎంత అద్భుతమైనటువంటి గెలలతో పండించడం జరిగింది. సర్వసాధారణంగా రైతులు ఒక్కొక్క రకం అరటి గెల ఒకలా వస్తుంది అనేటువంటి ఒక నానుడు ఉంటుంది. అంటే ఇందులో G9 కావచ్చు, KF కావచ్చు, లేదంటే రకరకాలైనటువంటి అరటి రకాలు ఉంటాయి. కానీ ఏదైతే అరటి రైతు పండిస్తున్నాడో ఆ యొక్క రకం గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఇందాక చెప్పాను, రైతు యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో గెలవడానికి ఏ విధమైనటువంటి పన్నాగాలు పన్నాడు, అదేవిధంగా ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాడు, తన యొక్క వ్యవసాయంలో ఏ విధమైనటువంటి కష్టాలు ఎదుర్కొని ఈరోజు ఒక బంగారం లాంటి అరటి పంటను పండించాడో మనం తెలుసుకుందాం. అన్న, ఇక్కడ మనం ఉన్నాం, మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు నారాయణ స్వామి,
నారాయణ స్వామి గారు. మీది గుడిపాడు విలేజ్.
గుడిపాడు.
గుడిపాడు. మీది ఆదినారాయణ గారు.
ఆదినారాయణ సార్.
వీరిద్దరు అన్నదమ్ములు. వీరిద్దరి తోటలు కూడా పక్క పక్కనే ఉంటాయి. మీరు ఈ యొక్క వీడియోస్లో అంటే గత సంవత్సరం కూడా మీ తోటలో ఫస్ట్ పిలకకి మనం ఒక వీడియో తీసాం.
ఫస్ట్ వీడియో తీసాం.
అదేవిధంగా ఇది రెండవ పిలక.
రెండో పిలక.
ఇక్కడ ముఖ్యంగా ఈ తోట గురించి మనం కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఒకటి, మీరు రెండో పిలక పంటకు వెళ్ళినప్పుడు మీ ఊర్లో చాలా వరకు బోర్లన్నీ ఎండిపోయినాయి,
ఎండిపోయినాయి సార్.
తగ్గిపోయినాయి సార్, నీళ్ళు చాలా తగ్గిపోయినాయి.
నీళ్లు తగ్గిపోయినాయి. నీళ్లు తగ్గిపోవడం వల్ల మీ ఊర్లో అందరూ అన్నారు, ఇంకా అరటి తోటను మనం ఎందుకులే ఈ సంవత్సరం తీసేద్దామని
డ్రాప్ చేసేయండి అన్నారు.
డ్రాప్ తీసేయండి అన్నారు.
డ్రాప్ చేసేయండి అన్నారు. ఓకే. తర్వాత రెండు, మీ ఊర్లో మీ ఈ యొక్క తోటను మీరు గమనించుకున్నట్లయితే అందరికీ వచ్చినట్టుగా మీ తోటలో సిగటోగ తెగులు అనేది చాలా తక్కువ ఉంది.
లేదు లేదు.
లేదు సార్, లేదు సార్.
లేదు, ఓ లేదు. అదేవిధంగా మూడు, మీ తోటలో సగభాగం కటింగ్ అయింది.
అందరితో పోల్చుకుంటే మీ తోటలో వేస్ట్ కాయ అంటారు కదా, అది వేస్ట్
వేస్ట్ లేదు.
లేదు సార్.
కాయ అనేది
లేదు.
లేదు సార్.
లేదు. ఓకే. 4, మీ తోటలో రేటు అంటే ఇప్పుడు సర్వసాధారణంగా ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం మనం నవంబర్ 29వ తారీఖున మనం ఉన్నాం.
9వ తారీఖు.
ఈ రోజున మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క రేటు ఇప్పుడు అందరితో పోల్చుకుంటే మీకు ఒక టన్నుకి ఎంత తేడా పెట్టారు?
6,000 తేడా ఉంటుంది సార్.
6,000 తేడా ఉంది. అంటే ధరలో టర్నేజ్కి తేడా ఉంది. అదేవిధంగా కంపెనీ వాళ్ళకి వస్తున్నారు.
కంపెనీ వాళ్ళు
ఈ తోటని కంపెనీ వాళ్ళు కటింగ్ చేస్తున్నారు.
కంపెనీ వాళ్ళకి సార్.
రెండవ పిలక
రెండో పిలక 1, 2 కటింగ్లే కొడతారు కంపెనీ వాళ్ళు. కానీ మా తోట చివరి వరకు కంపెనీ వాళ్ళే కొడుతున్నారు.
తోట చివరి వరకు కంపెనీ వాళ్ళు కొడుతున్నారు.
చివరి వరకు కంపెనీ వాళ్ళే కొడుతున్నారు.
ఓకే, నీళ్లు సరిగా లేక తీసేద్దాం అనుకున్న అరటి తోటని ఈరోజు మీ ముందు కనపడుతున్నటువంటి ఈ విధమైనటువంటి గెలలతో మీరు ఈ పంటను పండించారు.
కంపెనీ రేటే.
అన్న మీరు చెప్పండి, మీరు గత సంవత్సరం ఈ సంవత్సరం అద్భుతమైన పంట తీసుకున్నారు. ఎన్నో కష్టాలు ఉండి ఎన్నో వాతావరణ పరిస్థితులు అనుకూలించగా, ఇంకా వాటరే లేవంటే, ఇంకా అరటికి వాటర్ లేదంటే రైతులకు అర్థమవుతుంది, అరటి ఒక 2 నెలలుగిన వాటర్ లేకపోతే తోట ఏ విధమైనటువంటి స్టేజ్కి వస్తుంది. మీ తోటలో గారలేదు, మీ కాయలకు మచ్చలేదు, అందరికంటే ఎక్కువ రేటు పెట్టినారు.
మచ్చలేదు.
గెలలు చూస్తే ఒక్కొక్కటి కూడా, ఇంకా గెలల గురించి మనం చెప్పనక్కర్లేదు, మీ కళ్ళ ముందే కనపడుతున్నాయి. అన్న మీరు చెప్పండి, ఈ యొక్క తోటని ఇంత అద్భుతంగా పండించుకోవడానికి మీరు గత సంవత్సరాల కంటే కూడా ఈ 2 సంవత్సరాలు మీరు ఏ కంపెనీ మందులు వాడారు?
శ్రీయాన్ కంపెనీ వాడినాం.
శ్రీయాన్ కంపెనీ మందులు వాడాము సార్.
శ్రీయాన్ కంపెనీ మందులు వాడారు. మీరు వాడారు గత సంవత్సరం. ఈ ఊర్లో మీ వెనక ఉన్నటువంటి ఈ రైతులందరూ కూడా
మా రైతులు
రైతులు
వాడుతున్నారు,
వాడిచ్చాం.
వాడిచ్చినాం సార్, చెప్పాము సార్.
వాడిస్తున్నారు. అన్న మీరు చెప్పండి, శ్రీయాన్ కంపెనీ మందులు వాడుతున్నారు. ఈ యొక్క అరటి తోటలో ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే డ్రిప్ ఫర్టిలైజర్ అనేది ఇంతవరకు వాడలేదు. డ్రిప్ ఫర్టిలైజర్ వాడలేదు, కేవలం శ్రీయాన్ కంపెనీ వారి, అంటే ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ మీరు శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు, అదేవిధంగా అరటి పంటలో వారి యొక్క సలహాలు, వారి సూచనలతో ఇంత అద్భుతమైనటువంటి అరటి పంటను పండించారు. అంటే మీరు చెప్పండి అన్న, మీరు గత 2 సంవత్సరాలుగా ముందు అరటి వేశారు. విచిత్రం ఏంటంటే ఈ ఊరిలో అరటి వేసి ఫస్ట్ రైతులు కొంత భంగుపాటు పడ్డారు. ఎందుకంటే ఈ నేలలు అరటికి సరిపోవు, అరటి పంట సరిగా రాదన్నారు. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అరటికి అనుకూలంగా ఉన్నటువంటి కడప జిల్లా పులివెందుల ప్రాంతంలో పండుతున్నటువంటి అరటి కాదు ఇది. ఇది అరటికి నేల కొంత సహకారం సరిగా లేనటువంటి నేలలో ఈ యొక్క ఇంత అద్భుతమైనటువంటి అరటి పంటని మనకు రైతు సోదరులు పండి చూపించారు. అన్న ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడ శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు అంటున్నారు, వాడామంటున్నారు, మీరు చెప్పగలరా ఏ మందు ఎందుకు పనిచేసిందని చెప్పగలరా? ఒక్కొక్క మందు గురించి మాట్లాడదామా?
చెప్తాం
ఓకే, ఇక్కడ ఈ కార్టెక్స్ అంటే ఇక్కడ చూస్తున్నారు, ఈ యొక్క కార్టెక్స్ అనేటువంటి మందును మీరు పంట స్టార్టింగ్లో అంటే
చెప్పగలను సార్.
స్టార్టింగ్లో సార్.
స్టార్టింగ్లో వాడినాం సార్.
స్టార్టింగ్లో వాడినారు, బెల్లంలో కలిపి
బెల్లంలో
బెల్లంలో కలిపి వాడినాం
మురగబెట్టి వదులుకున్నారు.
వాడినాం సార్.
అందుకున్నాం.
అంటే ఇది వదిలినప్పుడు మీకు ఏమి అనిపించింది తోట?
తోట ఫస్ట్ టైం అప్పుడు వాటర్ లేవు, ఎండిపోతుంది అన్న టైంలో మన సార్కి శాసేవాళ్ళ సార్కి ఫోన్ చేస్తే
తోట
ఓకే,
బెల్లము కార్టెక్స్ వాడండి అన్న, మీరు వేసిన మందు అంతా వేస్టబుల్ కాకోకుండా పిల్లకను నీళ్ళు తక్కువైనా కూడా తట్టుకుంటుంది, పిల్లకకు నీళ్ళు అందిస్తుంది అని చెప్పేసి స్టార్టింగ్లో ఇది ఇచ్చినారు సార్.
కాకోకుండా ఉంటుంది, కొంచెం నీళ్లు తక్కువైనా కూడా అందిస్తుంది. Very good.
వేరు వ్యవస్థ పెరుగుతుంది.
సో వేరు వ్యవస్థ పెరుగుతుంది.
వేరు వ్యవస్థ పెరుగుతుంది.
అదేవిధంగా వేరు వ్యవస్థ పెరిగింది అంటే చెట్టును ఎవరైనా పెంచుతారు, కానీ ఇందాక చూస్తున్నారు కదా ఈ విధమైనటువంటి హస్తాలతో అంటే మొదటి 3 చీకులే దాదాపుగా 12 నుంచి 13 కిలోల బరువు. అంటే గెలలో మొదటి 3 చీకుల్ని మనం కట్ చేసి తీసుకుంటే 13 నుంచి 12-13 కిలోల బరువుతో ఒక గెల పండించగలిగామంటే అనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ మొక్క పెరుగుతున్నటువంటి విధానంలో మీరు తోట బాగా, ఎందుకంటే మొద్దు అనేది ఎంత లా ఉంటే మనకు
అంత
అంత మంద
పైన గెల అనేది మనకు మొద్దు ఎంత సైజు ఉంటే ఈ విధమైనటువంటి గెలలు అనేది
గెల అనేది బాగా వస్తుంది.
వస్తాయి.
వస్తాయి సార్.
వస్తాయనేటువంటి ఇది. ఆ మొద్దు గెల వస్తున్నటువంటి క్రమంలో మీరు మొద్దు బాగా సైజు ఊరడానికి ఈ యొక్క శ్రీయాన్
700
700
700 అంటే ఈ యొక్క శ్రీయాన్ 700 ఎకరానికి ఒక 5 లీటర్ల చొప్పున, అదేవిధంగా దీంట్లో గ్లోరీ అనేటువంటి మందును కలుపుకొని
చొప్పున
వాడినాం.
వాడినారు.
వాడినాం సార్.
సో ఈ శ్రీయాన్ 700 గ్లోరీ కలిపి వదిలినప్పుడు మీ తోటలో ఏమైనా తేడా గమనించినారా?
తేడా గమనించవచ్చు సార్.
గమనించినాం సార్.
పొలము మొక్క వచ్చేసి నలుపు దశలో వస్తుంది. న్యూట్రియన్స్ ఉంటాయని అన్నారు కానీ మేము వాడినాక మొక్క చాలా నలుపుగా వచ్చేసి మొద్దు కూడా బాగా ఊరడం వల్ల
నలుపు మొద్దు కూడా బాగా ఊరుతుంది.
మొత్తం బాగుంటుంది.
సో అదేవిధంగా తోట బాగా మీరు ఇందాక చెప్పినట్టు కార్టెక్స్ను బాగా చిన్న వయసులో వదులుకున్నారు, బాగా వేరు వ్యవస్థ డెవలప్ అయింది, చెట్టు బాగా పెరిగింది.
తెలియ
అదేవిధంగా 700 గ్లోరీ వదులుకున్నారు, మొద్దు యొక్క సైజు కావచ్చు, తోట నలుపు బాగా పెరిగింది.
తోట నలుపు
బాగుంది.
తోట బాగా పెరిగింది అంటే రైతు యొక్క కళ ఏముంటుందంటే అల్టిమేట్గా గర్భం బయటికి వస్తున్నప్పుడు
అవును సార్.
వస్తున్నప్పుడు
వస్తున్నప్పుడు
ఆ గర్భం ఏదైతే బయటకు వచ్చినప్పుడు ఆ గెల అంటే మీరు అక్కడ చూస్తున్నారు
మొక్క
అవును సార్.
ఆ తొండం అలా బయటకు వచ్చి ఈ విధమైనటువంటి గెల అంటే ఇక్కడ తోటలో చూస్తే ఏ గెల చూసుకున్నా ఈ విధమైనటువంటి గెల, ఎందుకంటే ఆ పువ్వు అనేది అంత బలంగా వస్తేనే ఈ విధమైనటువంటి గెల వస్తుంది.
ఏదైనా గెల వస్తుంది.
బాగుంది.
అలా రావడానికి మీరు ఏం చేశారంటే ఈ యొక్క పాట్ బి, ఈ పాట్ బి అనేటువంటి మందు అంటే గర్భం దాలుస్తున్నప్పుడు కనుక మీరు కనుక డ్రిప్లో వదులుకోవడిగినట్లయితే కనుక మీకు ఈ గర్భం వచ్చేది అనేది ఇంత అద్భుతంగా వస్తుంది.
పార్ట్ బి వస్తుంది.
అంటే ఇది వదిలినప్పుడు అంటే ఏ విధంగా అనిపించింది మీకు పాట్ బి వదిలినప్పుడు?
పార్ట్ బి ఉన్నప్పుడు మొక్క ఇది గెల బాగా సైజుగా వచ్చి దగ్గరగా వచ్చి బాగా కిందకి కిందకి
సైజ్ కిందికి వాలింది, కిందికి వాలుతుంది బాగా.
కిందికి వాలుతుంది బాగా వాలు.
చీప్కి చీప్కి గ్యాప్ వచ్చేసి ఇట్లా
ఓకే, చీపుకు చీపుకు మధ్య గ్యాప్
తర్వాత తొండం బాగా వచ్చేస్తుంది,
తొండం బాగా వస్తుంది. Okay, oh very good. So మొక్క బాగా పెరిగింది, మొద్దు సైజ్ బాగా వచ్చింది, లోపల నుంచి తొండం కూడా బాగా బయటకు వచ్చింది.
బయటకు వచ్చింది.
వచ్చిన తర్వాత మామూలుగా రైతులు ఏమంటుంటారంటే, ఇందాక నేను మీతో మాట్లాడినప్పుడు కూడా పక్క ఎవరో తోటల్లో కొంత కాయలు తొందరగా అలాగనే మాగిపోతున్నాయంటారు.
మాగిపోయినాయి.
అలా కాయలు మాగకుండా గెల బాగా టైట్కి వచ్చేదానికోసం మీరు ఏం చేశారంటే ఈ యొక్క క్యాలియాన్ 35 అంటే డ్రిప్పులో కావచ్చు, అదేవిధంగా మీరు అంటే గెల మీద ఎటువంటి మచ్చ రాకుండా
35
మచ్చ రాకుండా
ఉండేటువంటి తెగుళ్ళ మందుల్లో కానీ దోమ మందుల్లో కానీ కలిపి
వాడినాం,
కలుపుకొని వాడినాం.
ఒక పిచికారి చేసుకున్నారు,
చేసాం,
పిచికారీ చేసుకున్నాం.
డ్రిప్పులో కూడా వదిలారు.
వదిలినాం.
అంటే ఈ కాలియాన్ 35 గురించి ఏం చెప్తారు మీరు?
డ్రిప్లో కూడా వదిలాం.
గత సంవత్సరం కూడా ఈ మందుని చాలా ఇష్టపడ్డారు.
అవును సార్.
అంటే ఏంటి, ఏం తేడా చూస్తారు మీరు గెలలో?
క్యాలియన్ 35 వాడడం వల్ల చీపుకి చీపు గ్యాప్ ఎక్కువ వస్తుంది సార్.
గెలలో
ఇక్కడ మీరు చూస్తే ఈ కాయ మీరు ఒకసారి అంటే ఈ కాయల్ని చూస్తే ఈ కాయ ఇంత పెరిగిందంటే ఇది ఇంత పెరిగిందంటే ఈ మధ్యలో గ్యాప్
షేరింగ్ వస్తుంది సార్.
గ్యాప్ వస్తుంది,
అనేది ప్రాపర్గా రావడం వల్లనే కాయలు అంత పెద్దగా వస్తాయి.
గ్యాప్ ఉంది సార్.
పెద్దగా వస్తాయి, గ్యాప్ బాగా వస్తాయి, చీపు చైనింగ్ కూడా బాగుంటుంది,
పెద్దగా వస్తాయి. సేనింగ్ కూడా బాగా వస్తుంది సార్. సేనింగ్ కూడా
కాయ షైనింగ్ వస్తుంది, గెల టైట్ వస్తుంది.
టైట్ వస్తుంది.
టైట్ వస్తుంది.
ఓ వెరీ గుడ్. అంటే క్యాలియాన్ 35 లీటర్ నీటికి 2 ml చొప్పున మీరు కలిపేటువంటి తెగులు మందులు కావచ్చు, అదేవిధంగా దోమ మందులు అంటే గార రాకుండా కొట్టేటువంటి మందుల్లో కూడా
గారకుండా కూడా వాడినాం.
వాడినాం సార్.
మీరు కలిపి పిచికారి చేసుకోవచ్చు.
పిచికారీ చేసినాం.
ఇదంతా బాగానే ఉంది, అంటే అంతా బాగా వస్తుంది. కాకపోతే గెల ఎవరైనా సరే వెయిట్, సైజు
అవును సార్. సైజు
సైజు
ఇవన్నీ రావాలంటారు కదా.
లెంత్ రావాలా.
ఎప్పుడైతే అన్న మీరు అబ్జర్వ్ చేస్తే గెల అనేది ఇట్లా బయటకు వచ్చిన తర్వాత ఈ కాండం అనేది కొంచెం సౌకుతుంటుంది, అంటే కొన్ని కాండం అనేది బలహీనపడుతుంటుంది,
అవును సార్.
బలహీన పడతాయి,
గెల వస్తుంది.
బలహీన పడుతుంది సార్. గెల వస్తుంది.
ఆ టైంలో కాండం, ఎందుకంటే ప్రతి ఒక్క రైతు కోరుకుంటాడు కాండం సైజు ఎంత ఉంటే ఆ యొక్క కాండం సైజ్ అనేది తొండం బయటకు వచ్చిన తర్వాత కూడా సైజులో ఎటువంటి మార్పు లేకుండా బలంగా ఉంటే గెల అనేది అంత
డిఫరెంట్ ఉండకూడదు. గెల అనేది అంత అద్భుతంగా వస్తుంది, కాయ కూడా షైనింగ్ వస్తుంది బాగా మనకి.
లెంత్ వస్తుంది.
అంటే దాంట్లో ఉన్న ఆహారం మొత్తం అందితేనే కదా మన కాయ బాగా టైట్గా వచ్చేసి ఊరేది.
అవును ఊరే. సో ఈ కాండం కూడా బలం ఎంత బలంగా ఉంటుంది, ఆ కాండం బలం ఉండడానికి ఈ యొక్క ZX 900 and ఈ యొక్క అల్జికాన్ అంటే మొక్కకి ఎక్కువ ఆహారం అవసరమైనప్పుడు గెల మనకు సైజుతో పాటుగా కాండం ముద్ద అనేది ఎంత బలంగా ఉంటే సైడ్ తోట యొక్క కాండం సైడ్కు ఒరగడం కావచ్చు, గెలలు వాలిపోకుండా ఉండాలంటే కనుక ఈ యొక్క అల్జికాన్ ZX 900 ఈ రెండు కలిపి వదులుకున్నట్లయితే ఎకరానికి ఇదొక లీటర్, ఇదొక అర్ధ లీటర్ చొప్పున డ్రిప్పులో వదులుకున్నట్లయితే మీకు ఈ మీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఇది కనపడుతుంది.
అల్జికాన్ డ్రిప్పులో ఏం డిఫరెంట్ అనేది లేదు, ఏ డిఫరెంట్ లేదు.
లేదు. మొత్తానికి ఈ యొక్క తోటలో ఏ ఏ స్టెప్లో ఏం చేసినా కానీ వీటన్నిటికీ కూడా ఒక గేమ్ చేంజర్ అనేటువంటి ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గెల బరువు కావచ్చు, వెయిట్ కావచ్చు, అదేవిధంగా ఎందుకంటే అల్టిమేట్గా రైతుకు కావాల్సింది బరువు, తూకం, వెయిట్.
తూకం వెయిట్ రావాలి,
అదేవిధంగా చూడడానికి వ్యాపారస్తుడు తోటలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గెలను చూసి ఖచ్చితంగా ఈ గెల నేనే కొనాలి అనే విధంగా చేసేటువంటి ఒక ఉత్పాదన ఉంది.
లెంత్ కొనాలనేది ఉండాలి.
ఇది
కలర్స్ ప్రోడక్ట్.
కలర్స్ అంటే ఈ కలర్స్ని మీరు చూడండి, ఈ ప్రొటెక్ట్ని, ఈ రెండింటిని మీరు డ్రిప్పులో కలిపి ఎకరానికి కిలో చొప్పున కలర్స్, ఎకరానికి 1 లీటర్ చొప్పున ప్రొటెక్ట్ని రెండింటిని డ్రిప్పులో కలిపి వదులుకోవాలి. అదేవిధంగా కలర్స్ అనేటువంటి దానిని లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున మీరు గెల మీద పిచికారీ చేసుకున్నట్లయితే కనుక, ఏదైనా తెగుళ్ళ మందుల్లో దోమ మందుల్లో కలిపి పిచికారీ చేసుకుంటే ఇంకా మీకు చెప్పనక్కర్లేదు. మీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఈ గెలలు అంటే ఇంత అద్భుతమైనటువంటి తోటని మీరు కూడా పండించుకో. చెప్పండి అన్న, అంటే ఈ యొక్క కలర్స్ ఏం చెప్తారు ఈ కలర్స్ గురించి?
కలర్స్ గురించి చెప్పాలంటే 100కి 100% దీంట్లో పనితనం ఉందని చెప్పచ్చు సార్.
100కి 100%.
100కి 100%.
కాయ షైనింగ్ వస్తుంది.
కాయ షైనింగ్ కూడా,
షైనింగ్ వస్తూ లెంత్ వస్తుంది, వెయిట్ తూకం వెయిట్ కూడా తెప్పిస్తుంది సార్.
తూకం వెయిట్
కాయ వైట్ వైట్ కూడా వస్తుంది.
3 రోజులు సార్ దీంట్లో వాడినాం, వైట్
కాయ వైట్ వస్తుంది,
వైట్ వైట్ వస్తుంది.
వస్తుంది.
వైట్ వస్తుంది.
మనం 3 రోజులు వాడిన వదిలిన తర్వాత మూడో రోజు వ్యాపారస్తుడు వచ్చినాడంటే కంపల్సరిగా నేనే కొనాలా, దీంట్లో పనితనం ఉంది, షైనింగ్ అటు ఉంటుంది, వెయిట్ కూడా ప్రతి 12 చీపులు వచ్చినా కూడా 2 చీపులు పోతాయి యాక్చువల్గా.
అవును,
కానీ ఈ కలర్స్ వాడడం వల్ల 2 చీపులు కూడా ఒక్క చీపు కూడా బయటికి పోయే ఆస్కారమే లేదు, మొత్తం వ్యాపారస్తుడే ఉంటాడు.
మొత్తం మనకు వ్యాపారస్తుడు కొంటాడు. సో మీరు చూస్తున్నారు అంటే ఈ యొక్క ఇంత అద్భుతమైనటువంటి అరటి తోట. నేను మళ్ళీ చెప్తున్నాను చివరిగా, ఈ తోటకి పంటకు వెళ్ళినప్పుడు ఎండల కాలంలో బాగా ఎండలు ఉన్నప్పుడు రెండో పిలకకు వీళ్ళు వదులుకున్నప్పుడు నీళ్ళు అనేది దాదాపుగా 2 నెలలకు చాలా ఇబ్బంది పడడం అయింది. దాన్ని అధిగమించారు. అదేవిధంగా తోటని ఆపేద్దాం అనుకున్న తోటని మళ్ళీ తిరిగి వీళ్ళు దాన్ని పండించుకోవడం జరిగింది. అంటే మీరు కూడా మీ యొక్క అరటి తోటని అంటే ఇంత అద్భుతంగా పండించుకోవాలనుకుంటే కనుక 9390421079 అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి మీరు మీ యొక్క అరటి తోటల్ని ఇక్కడ చూస్తున్న విధంగా ఇంత అద్భుతంగా పండించుకోవచ్చు అని తెలియజెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. దీనంతటికి మెయిన్ ప్రిఫరెన్స్ మేము శాసావళికే ఇస్తాం సార్, మా సార్కే ఇస్తాం.
ఓకే, ఎందుకంటే మీకు రెగ్యులర్గా వచ్చి
మాకు రెగ్యులర్గా వచ్చి కానీ ఒక దశలో ఎత్తేలా.